అందరికీ నమస్కారం. బాయ్స్ కొండపాకకి స్వాగతం. మన ఊరు మనబడి. ప్రతిభ పుట్టుకతో ప్రతి ఒక్కరిలో ఉంటుంది. గురువుల వ్యుత్పత్తి తోడైతే అభ్యాసం చాలా గొప్పగా ఉంటుంది. ఆ గొప్ప అభ్యాస కేంద్రమే బాయ్స్ హై స్కూల్ కొండపాక. విశాలమైన ఆట స్థలం, ఆరోగ్యమే మహాభాగ్యం కదా. ఎస్ఎస్సి రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదులో ఐదు వందల పదమూడు అత్యధిక మార్కులతో వంద శాతం ఉత్తీర్ణత. ప్రతి వేసవిలో శిక్షణా శిబిరం. పదవ తరగతి పరీక్షలలో ప్రభంజనం. అడ్మిషన్లు ప్రారంభమైనాయి. Six to tenth class English medium, hurry up. ప్రధానోపాధ్యాయులతో పాటు మిగతా ఉపాధ్యాయులంతా ఇరవై ఏళ్లకు పైగా అనుభవం ఉన్నవారు, ప్రతి సబ్జెక్టులో నిపుణులు. ఐఎఫ్ఎల్ ప్యానల్ ద్వారా డిజిటల్ బోధన, ప్రయోగాల ద్వారా సైన్స్ బోధన. Stressless teaching, only concept and student based teaching. ఇక్కడ విద్య పూర్తిగా ఉచితం. Physical fitness with sports, boxing our school special, sports and games, cultural, arts, drawing and tours. ఉత్తమ బోధన, విద్యార్థి స్వీయ శోధన కలిసి ఉత్తమ లక్ష్య సాధన. ఇట్లు ప్రధానోపాధ్యాయులు, ఉపాధ్యాయ బృందం, అమ్మ ఆదర్శ పాఠశాల కమిటీ, జీపా ఉపా కొండపాక.